శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. అతను ఆ మునీశ్వరుడితో ఇలా అనడం మొదలుపెట్టెను. ఓ మునీశ్వర, మీ దర్శనము వలన నేను జ్ఞానుడనయ్యాను. మీరే నాకు తండ్రి, మీరే సోదరుడు, మీరే గురువు, నేను మీకు శిష్యుడను. దరిద్రుడినై ఉన్న నన్ను ముక్తి ప్రసాదించారు. పాపాత్ముడనై పాపములకు స్థానమైన నేనెక్కడ? మహాపుణ్యమును చేకూర్చే ఈ కార్తీక మాసమెక్కడ? ఈ మునీశ్వరులు, ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? పాపాత్ముడనైన పరమ నిష్ఠూరాలను చేసిన నేనెక్కడ? నాకు పూర్వపుణ్యం ఏదియో ఉంది, అదే నన్నింత దూరం తీసుకొచ్చిందని అనుకోవడంలో ఏమాత్రమూ సందేహము లేదు. అయ్యా, మనుషులు ఏ ఏ పనులను చేయాలి? ఆ పనులు చేయటం వలన ఏమి ఫలితం కలుగుతుంది? వాటిని ఎవరు చెప్తారు? అసలు మనుషులు చేయవలసిన పనులలో ముఖ్యమైనవి ఏమిటి? వాటిని ఏమి ఆలోచించి చేయాలి? ఇవన్నీ వినాలనుకుంటున్నాను. దయచేసి నాకు ఇవన్నీ చెప్పండి. మీ వజ్రాయుధాల లాంటి మాటలతో నా పాపపు పర్వతాలన్నిటినీ కూలగొట్టారు. దయచేసి నన్ను అనుగ్రహించి నాకు ఈ విషయాలు చెప్పమని అతను కోరెను. ఆ అంగీరసముని ఇలా అనెను. ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకోద్ధరణకై నీవడిగావు కాబట్టి దీనికి సమాధానం తప్పకుండా చెబుతాను, విను. శాశ్వతం కాని ఈ దేహము గురించి ఆలోచిస్తూ ఆత్మను మరచి దేహం మీద శ్రద్ధ ఉంచకూడదు. ఆత్మ ఎప్పుడూ సుఖాన్ని గాని దుఃఖాన్ని గాని స్వీకరించదు. ఆత్మ ఎప్పుడూను శరీరాన్ని ధరించిన ప్రతి ఒక్కరూ తనకు విధించిన పనులన్నిటినీ చక్కగా చేయాలి. స్నానము చేయకుండా చేసే పని ఏదైనా ఏనుగు తిన్న వెలగపండులాగా నిష్ప్రయోజనమైపోతుంది. బ్రాహ్మణులకు ప్రాతకాల స్నానము నిర్ణయించబడినది. ఎప్పుడూ ప్రాతకాల స్నానము చేయలేని వారు సంక్రాంతి రోజులలో, కార్తీక మాసంలో, వైశాఖ మాసంలో, మాఘమాసంలో స్నానము ప్రాతకాలంలో చేయవలెను. ఈ మూడు మాసాల యందు ప్రాతకాలము చేసిన వాడు వైకుంఠమునకు పోతాడు. చాతుర్మాసాది పుణ్యకార్యములలో చంద్ర సూర్య గ్రహణాలందులో స్నానము చాలా ముఖ్యమైనది. బ్రాహ్మణులకు ముఖ్యమైన విషయాలు నాలుగు ఉన్నాయి. అందులో మొదటిది స్నానము, రెండవది సంధ్యావందనము, మూడవది హోమము, ఇక నాలుగవది సూర్య నమస్కారము. ఇవన్నీ తప్పక చేయాలి. స్నా కార్తీక మాసములో ప్రాతకాలము స్నానము చెయ్యని వాడు రవరవాతి నరకమును పొందుతాడు. తరువాత కర్మభ్రష్టుడిగా భూమి మీద మళ్ళీ జన్మిస్తాడు. కాబట్టి కార్తీక మాసము చాలా పుణ్యకాలము. ఈ కార్తీక మాసము ధర్మార్థ కామ మోక్షములన్నింటినీ ఇస్తుంది. ఈ కార్తీక మాసంతో సమానమైన మాసము ఏదీ లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగా నదితో సమానమైన నది లేదు. బ్రాహ్మణులతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సంతోషము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు.
నారాయణుడితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసంతో సమానమైన మాసమూ లేదు. కార్తీక మాసంలో ధర్మకార్యాలు చేసినవాడు కోటి యజ్ఞాలు చేసినంత ఫలమును పొంది ఆఖరులో వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఇలా ఆ ముని చెబుతూ ఉండగా అతడు తిరిగి మళ్ళీ ఇలా అడిగాను, అయ్యా, చాతుర్మాస వ్రతమని మీరు అన్నారు కదా, అది ఎలా చేస్తారు? ఆ వ్రతము చేస్తే ఫలితమేమిటి? దానిని ఇంతకుముందు ఎవరు చేశారు? చేసిన వారు ఏ ఫలితాన్ని పొందారు అని ఈ విషయములన్నిటినీ నాకు చెప్పమని కోరాను. ఆ అంగీరసముని ఇలా అనటం మొదలుపెట్టాను. నీవు ఈ లోకోద్ధరణకై అడిగిన ప్రతి ప్రశ్న నాకు ఎంతో నచ్చినది. సమాధానం చెబుతాను, సావధానంగా విను. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కూడా ఆషాఢ శుక్ల దశమి రోజున పాలసముద్రంలో నిద్రిస్తారు. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున నిద్రలేస్తారు. ఇది చాతుర్మాసము అని అంటారు. అనగా నాలుగు నెలలు చేసే వ్రతము. ఈ నాలుగు నెలలు విష్ణుమూర్తికి సుఖనిద్రని ఇస్తాయి. అనగా శ్రీహరి శ్రీహరి ఎనిమిది నెలలు మెలకువతో ఉండి నాలుగు నెలలు విశ్రాంతికై నిద్రిస్తారు. విష్ణువుకు సుఖనిద్ర ఇచ్చినది కాబట్టి ఈ కాలాన్ని పుణ్యకాలము అని అంటారు. ఈ పుణ్యకాలంలో శ్రీహరిని ధ్యానించిన వాడు విష్ణులోకానికి చేరుకుంటాడు. ఈ నాలుగు మాసాలలో చేసిన పుణ్యకార్యములు అనంతమై ఫలితాన్ని ప్రసాదిస్తాయి. దీనికి కారణం చెబుతాను విను. ఈ విషయమందు పూర్వము నారదునకు శ్రీహరి చెప్పిన కథ ఉన్నది. ఆ కథని నీకు చెబుతాను, సావధానంగా విను. పూర్వము కృతయుగంలో వై వైకుంఠములో శ్రీహరి లక్ష్మీ సమేతుడై గరుడ వాహనం మీద అధిష్ఠించి ఉండగా సకల దేవతలందరూ ఆయనకు షోడశోపచారాలతో పూజిస్తున్నారు. ఇలా ఉండగా నారద మహాముని వైకుంఠానికి విచ్చేశారు. నారదముని సింహాసనాసీనుడై ఉన్న నాలుగు భుజములు కలిగి పద్మరేకుల వంటి సున్నితమైన కనులతో ప్రకాశించే ఆ విష్ణుమూర్తిని చూశారు. చూసి ఆనంద పరవశుడై ఎంతో ఆనందిస్తూ నారదుడు శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలకు నమస్కారం చేశారు. శ్రీహరి నారదుణ్ణి చూసి నవ్వుతూ ఏమీ తెలియని వాడిలా ఇలా అనటం మొదలుపెట్టారు. ఓ నారద, నీవు సంచరించే స్థలము అంతా కుశలమేగా? ఋషులు ధర్మములన్నింటినీ పాటిస్తున్నారా? ఉపద్రవాలు ఏమీ లేవుగా? మనుషులు వారి వారి ధర్మములన్నీ నిర్వర్తిస్తున్నారా? ఈ విషయమంతా చెప్పు నాకు అని నారదుణ్ణి అడగగా నారదుడు చిరునవ్వు నవ్వుతూ శ్రీహరితో ఇలా అనడం మొదలుపెట్టాను. ఓ స్వామి, నేను భూమి అంతా తిరిగి వచ్చాను. వేదాలలో చెప్పబడిన ధర్మ మార్గాలు ఇప్పుడు ఏవీ వినపడటం లేదు. కొందరు మునీశ్వరులు సుఖానికి లోనయ్యారు. వారి వారి పనులన్నిటినీ విడిచిపెట్టారు. వారు దేని చేత ముక్తులవుతారో నాకు తెలియడం లేదు. కొందరు తినకూడని పదార్థములన్నిటినీ తింటున్నారు. మరికొందరు వ్రతాలను హోమాలను మరిచారు.
కొందరు ఆచారాన్ని వదిలివేశారు, ఇంకొందరు అహంకార గర్వపూరితులై ఉన్నారు. కొందరు మాత్రమే మంచి మార్గంలో ఉన్నారు, మరికొందరు పరులను నిందిస్తూ వారి జీవనం గడుపుతున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయం వలన ఈ మునీశ్వరులందరినీ రక్షించు అని నారదుడు అడిగాను. నారదుడు అడిగిన మాటలు విన్న ఆ భక్తవత్సలుడైన శ్రీమన్నారాయణుడు సమస్త పాపాలను పోగొట్టే ఆ శ్రీహరి లక్ష్మితో సహా గరుత్మంతుణ్ణి అధిష్ఠించి భూలోకానికి వచ్చారు. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి వేల సంఖ్యల గల బ్రాహ్మణులున్న స్థలానికి వచ్చి, ఆ శ్రీమన్నారాయణుడు అందరి మనసులలో నిండినవాడైనప్పటికీ మాయారూపము ఒక బ్రాహ్మణ రూపాన్ని ధరించి భూమి మీదకి వచ్చి అన్ని పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, పర్వతాలు, అరణ్యాలు, ఆశ్రమాలు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క చోటకి తిరగటం మొదలుపెట్టెను. ఇలా సంచరిస్తున్న శ్రీమన్నారాయణుని చూసి కొందరు అతిథి సత్కారాలు చేశారు, మరికొందరు చూసి వెటకారంగా నవ్వారు, ఇంకొందరు నమస్కారం చేశారు, ఇంకొందరు గర్వంతో వెళ్ళిపోయారు, కొందరు కామాంధులై ఉన్నారు, మరికొందరు ఏ ఉపవాసములు చేయక తినకూడని సమయంలో భోజనము చేస్తున్నారు, కొందరు మాత్రం ఆచారాలను పాటిస్తూ నియమబద్ధులై ఉన్నారు. ఇలా బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు ఈ వీరందరినీ చూసి మంచి మార్గము వీరికి ఎలాగైనా చెప్పాలి అని ఆలోచిస్తూ నైమిశారణ్యంలో ఉన్న మునులందరి దగ్గరికి వచ్చారు. వచ్చి బ్రాహ్మణ రూపాన్ని వదిలేసి పూర్వరూపమైన గరుత్మంతుడి మీద శ్రీ మహాలక్ష్మితో ఆసీనుడై శంఖచక్రములను ధరించి లక్ష జ్ఞానవంతులైన ఆ మునులందరూ ఒక్కసారిగా వైకుంఠము నుండి వారికై తరలివచ్చిన ఆ శ్రీమన్నారాయణుని చూసి అవిసె పువ్వులతో సమానమైన కాంతి గలవాడు, మెరుపు వంటి వస్త్రములను ధరించినవాడు, కోటి సూర్యుల కాంతితో వెలిగేవాడు, దేవతాపతి అయిన ఆ స్వయంభువు ప్రసన్నుడైన ఆ నారాయణుణ్ణి చూసి ఎంతో ఆనందంతో వారి కళ్ళలో నుండి కన్నీటి బాష్పాలు వచ్చినవి. వెంటనే శ్రీహరి సన్నిధికి వెళ్ళి అందరూ చేతులు జోడించి శ్రీహరిని మనస్ఫూర్తిగా ధ్యానించడం వే మొదలుపెట్టాను. వారంతా ఇలా శ్రీహరిని ధ్యానిస్తూ ఉన్నారు. ఇక్కడితో కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. పంతొమ్మిదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. ఈ పార్ట్ ఇంకా కొనసాగుతుంది. పద్దెనిమిదవ అధ్యాయంలో మిగతాది ఉంది. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.